హాయ్ అండి, welcome to Anu creations. ఈరోజు వచ్చేసి అయితే మన నెక్ బ్లౌజ్ డిజైన్స్లో అయితే బ్రాడ్ నెక్ వచ్చిన దానికైతే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మనము ఈ నెక్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ అయితే వచ్చింది మనకు. మనకు రెడీమేడ్ బ్లౌజ్కైనా కానీ, మన కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అయినా కానీ ఈ విధంగా బ్రాడ్గా నెక్లో పెద్ద సైజులో వచ్చినకి మన తగ్గ సైజులో చేసుకోవాలంటే ఈ విధంగా ఈ టిప్ అయితే యూజ్ చేస్తే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. మరి నేనైతే ఇది దీనికోసం అయితే ఒక పావు ఇంచు మందం అయితే నెక్ సైజులో అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. మనకు తగ్గ సైజులో రావడానికైతే మనకు ఈ ఒక పావు ఇంచు మందం అయితే ముందుగానే నెక్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసామంటే మనము నెక్ అనేది మనకు తగ్గట్టుగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మన నేనైతే మొత్తం స్టిచ్ చేయట్లేదు. బ్యాక్ సైడ్ అయితే బాగానే ఉంది, కానీ ఒక షోల్డర్ కాడ మాత్రమే పెద్దగా ఉంది. అందుకోసమనే మనము ఇదైతే నేను షోల్డర్ మందం మాత్రమే చిన్న టిప్ అయితే యూజ్ చేశాను. పావు ఇంచు మందం అయితే కట్ చేసి మనకు తగ్గ సైజులో మళ్ళీ తీసుకోవాలండి. ఇప్పుడు ఇది స్టిచ్ చేసినాక మన లైనింగ్ క్లాత్ సేమ్ క్లాత్ ఎట్లా ఉండదో ఆ విధంగా తీసుకోవాలి. మనము ఎప్పుడైతే లైనింగ్ క్లాత్ దీనికైతే అటాచ్ చేసుకుందాం. చూడండి, దగ్గరికైతే వచ్చింది కదా. మనం ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ తీసుకొని దీనికి అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ తీసేసుకున్నాం కదా అండి. ఇప్పుడైతే లైనింగ్ క్లాత్ మన సెంటర్ పాయింట్ ఉంటుంది కదా, అందులో సెంటర్ పాయింట్ అయితే పెట్టేసుకోవాలి. మనం సెంటర్ పాయింట్ కరెక్ట్ పొజిషన్లో పెట్టి చూసుకోవాలి. మనం లైనింగ్ క్లాత్కును మెయిన్ క్లాత్కి అయితే మధ్యలో ఒక స్టిచ్ చేసుకున్నారైతే క్లాత్ అనేది జరిగిపోకుండా బాగా వస్తుంది. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మన కట్స్ అనేది పెట్టుకున్నాం కదా మన నెక్లో, అవి పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసుకొని మన క్లాత్ అనేది జరిగిపోకుండా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మెయిన్గా మరియు నెక్ కూడా లెగ్ లెంత్ అనేది ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మన మార్కింగ్ చేసుకున్నాం కదా మన మెజర్మెంట్ బ్లౌజ్ నెక్ లెంత్, ఆ మెజర్మెంట్ బ్లౌజ్ నెక్ లెంత్ బట్టి మనం మార్కింగ్ చేసుకున్న డిజైన్ కాడికైతే ఉంచేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం పర్ఫెక్ట్గా చూసుకొని కరెక్ట్ పొజిషన్లో పెట్టుకున్నాం అంటే పైకి ఎట్లాగో బ్లౌజ్ డిజైన్ కట్ అయినా పర్లేదండి, మనకు కిందికైతే మనం మార్కింగ్ పెట్టుకున్న కాడికైతే చూసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇలానే చూశాను. మార్కింగ్ అయితే సైజ్ పెట్టిన మనం పైకి అయితే వర్క్ అయితే కట్ అయినా ఏం కాదు. కొంచెం పెద్ద సైజ్ వచ్చిన వర్క్ బ్లౌజ్ అయినా కానీ ఈ విధంగా అయితే ట్రై చేయొచ్చు, చాలా బాగా వస్తుంది. మీరు చూడండి, మనకి ఈ విధంగా మనకు నెక్ అనేది కట్ చేసుకున్నాం కదా, కట్స్ అనేది పెట్టుకున్నాం కదా, two inches two and half అనేది మనం కట్స్ అనేది ఇచ్చుకున్నాం కదా, దానికి అనేది కరెక్ట్ పర్ఫెక్ట్గా మనం సెట్ చేసుకొని పెట్టుకొని ఒక స్టిచ్ అయితే మధ్యలో అయితే దొడ్డు స్టిచ్ మనం చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్నామంటే మన క్లాత్ అనేది ఎటు జరిగిపోకుండా పర్ఫెక్ట్గా సింపుల్గా తొందరగా అయిపోతుందండి. చాలా బాగా వస్తుంది. మళ్ళీ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది మనకు. ఇప్పుడు క్లాత్ ఈ ఫిట్ ఈ స్టిచ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా యూజ్ చేయాలంటే చేసేసుకోండి.
ఇప్పుడు మధ్యలో స్టిచ్ అయిపోయినాక మనకి నెక్ అనేది జాయిన్ చేసుకుంటాం కదా, దానికైతే స్టిచ్ చేసుకోవాలి మనము. ఇప్పుడు చూడండి, మనము ఇది అనేది జాయిన్ చేసుకున్నాక మన క్లాత్ అనేది తిప్పేసి మన వర్క్ సైడ్ ఎడ్జ్ల మీదకైతే వేసుకోవాలి. మనం తిప్పేసినామంటే పర్ఫెక్ట్గా ఎడ్జ్ మీదకి వెళ్ళే వస్తుందండి. మనము మన క్లాత్ లైనింగ్ క్లాత్ పైన ఉండకుండా మనం తిప్పేసి స్టిచ్ చేసుకున్నామంటే మనకి ఉల్టా తిప్పేసి మనకు క్లాత్ను మనం వర్క్ వేసిన దానికి ఉల్టా తిప్పేసి స్టిచ్ చేసినామంటే చాలా బాగా వస్తుంది. చూడండి, నేనైతే దానికి ఎడ్జ్లో మీదనైతే వేసుకోవాలి. ఎందుకంటే ఇలా వేసుకోవడం వల్ల వర్క్ అనేది బాగుంటుంది, క్లాత్ అనేది బయటికి రాకుండా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇదివరకు చెప్పిన వీడియోలో కూడా నెక్ అనేది ఇలానే ఎడ్జ్ల మీదకైతే వేసి ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే ఆ వీడియోని కూడా చూడండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా వీడియో చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది నెక్ అయితే. ఇట్లా తిప్పేయడం వల్ల చాలా ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా వర్క్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగా వస్తుంది. ఇలా స్టిచ్చింగ్ చేశారంటే మనకి ఎంత పెద్ద బ్లౌజ్ అయినా కానీ మనకి ఈజీగా కుట్టగలుగుతామండి. భయపడవలసిన పని ఏమి ఉండదు. మన పెద్ద బ్లౌజ్ వచ్చింది కదా ఎలా కుట్టాలన్న టెన్షన్ అయితే అవసరం ఉండదండి. ఒక స్టిచ్ అయితే మధ్యలో ఒక స్టిచ్తోనైతే మనకి ఈ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే.